గజ్వేల్లో కేంద్ర ప్రభుత్వ నిధులతో అధునాతనమైన భూసార కేంద్రం నిర్మించినప్పటికీ ఈ రోజు వరకు కూడా రైతులకు అందుబాటులోకి రాలేదని సిద్దిపేట జిల్లా కిసాన్ మోర్చా కార్యదర్శి మర్కంటి ఏగొండ అన్నారు. సిద్దిపేట జిల్లా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో గజ్వేల్ పట్టణ కేంద్రంలోని మార్కెట్ యార్డులో ధాన్యాన్ని పరిశీలించి అనంతరం భూసార కేంద్రాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ నిధులతో అధునాతన భూసార కేంద్రాన్ని నిర్మించినప్పటికీ అది ఈ రోజు వరకు కూడా వృధాగా ఉండిపోయిందని అన్నారు. గజ్వేల్ ప్రాంతంలో అత్యధికంగా వందకు పైగా ఫర్టిలైజర్స్ ఉన్నాయని, అందులో ఒక్కటి కూడా ఆర్గానిక్ మందులు లేవని అన్నారు. భూసార పరీక్షలు నిర్వహించేందుకు అనువుగా ఉన్న డిసెంబర్ నెల, మే నెలలో మాత్రమే ఇది సాధ్యమవుతుందని, కావున ప్రభుత్వం భూసార పరీక్షలు నిర్వహించి రైతులకు మేలు చేయాలని సూచించారు. వడ్ల కొనుగోలు వేగవంతం చేయాలని, సన్న వడ్లకు బోనస్ వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ గజ్వేల్ పట్టణ అధ్యక్షులు మనోహర్ యాదవ్, బీజేపీ పార్టీ మండల అధ్యక్షుడు పంజాల అశోక్ గౌడ్, నాయకులు ఉప్పల మధుసూదన్, పెండ్యాల శ్రీనివాస్, అరవింద్, నాయని సందీప్, విజయ్, వెంకట్, హరి, నవీన్, పంజా బాలు, నరసింహ, దువ్వల రాజు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ అదేవిధంగా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు గజ్వేల్కి సంబంధించినటువంటి మార్కెట్ యార్డ్ను మా సహచర బీజేపీ నాయకులతో కలిసి సందర్శించడం జరిగింది. ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేక ఎన్నికల ముందు అనేక హామీలు, బూటకు హామీలు, రైతులను మోసగించే హామీలతో గద్దెనెక్కిన ఈ కాంగ్రెస్ సర్కార్, రేవంత్ సర్కార్ ఈరోజు రైతుల విషయంలో నిమ్మకు నీరెత్తినట్టు, ఇంతకుముందు మా సోదరుడు ఏగొండ గారు చెప్పినట్టు అదే విధంగా ఉంది, మొద్దు నిద్ర వహిస్తుంది అనేది నిజము. దాంట్లో భాగంగానే ఈరోజు రుణమాఫీ ఏదైతే రెండు లక్షల రుణమాఫీ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చిందో కేవలం కొంతమందికి ఈరోజు జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లీస్టులు మనం మీడియాలలో చూసినాము. ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ రైతులకే అయితే రెండు లక్షల రుణమాఫీ చేసి మిగతా రైతులను బ్యాంకుల చుట్టూ తిప్పుతూ ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది. అదేవిధంగా గత ప్రభుత్వం రైతు బంధు పేరుతోని ఏదైతే రాళ్లకు రప్పలకు ఏదైతే మేము రైతు బంధు ఇస్తున్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో అట్లా ఇయ్యం మేము ఈరోజు దానికి పెంచి మేము పన్నెండు వేల రూపాయలు మేము ఇస్తామని చెప్పి రైతు భరోసా పేరుతోని రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టి ఈరోజు ఆ రైతు భరోసాను ఇవ్వకుండా ఈరోజు రైతులను ఈరోజు రెండు రెండు పంటలు పోయినా కూడా ఇంతవరకు రైతు భరోసా నిధులు ఇవ్వలేదు. అదేవిధంగా రైతుకు సంబంధించినటువంటి వ్యవసాయ కూలీలకు మేము వ్యవసాయ కూలీలకు ఏదైతే కౌలుదారు రైతులకు కూడా మేము ఆర్థిక సాయం చేస్తామని మేనిఫెస్టోలో పెట్టిన ఈ కాంగ్రెస్ సర్కార్ ఇంతవరకు ఈ హామీలు అమలు చేయకుండా, అదేవిధంగా ఏదైతే సన్న వడ్లకు అని చెప్పి ప్రభుత్వం అన్ని వడ్లకు ఐదు వందల బోనస్ ఏదైతే ఎంఎస్పి ధర ఉందో దానికి మించి ఐదు వందల బోనస్ ఇస్తా అన్న ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ పంట కొంటా ఉంది. ఆ బోనస్ మీద ఇంతవరకు ముఖ్యమంత్రి గారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు మాట్లాడకపోవడం సిగ్గుచేటు. ఎందుకనంటే ఈరోజు బోనస్ ఐదు వందలు ఇస్తా అని చెప్పి ఆ హామీని కూడా మర్చిపోయి.
ఉన్నటువంటి మార్కెట్ యార్డును సందర్శన బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో సందర్శన చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ యార్డ్లో భూసార కేంద్రం గత ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు నాలుగో నెలలో మాసంలో అధునూత అధునూతనమైనటువంటి కేంద్ర ప్రభుత్వంతో పూర్తిగా నిర్మించిన ఈ భూసార కేంద్రాన్ని ఒక్క సంవత్సరంన్నరగా ఖాళీగా ఉన్నది. ఎలాంటి ఇక్కడ ల్యాబు భూసేకరణ, భూ మట్టి పరీక్షలు కూడా చేయడం లేదు. ఖాళీ తాళం వేసి దర్శనమిచ్చే పరిస్థితి పరిస్థితిలో ఉన్నది. దీనిని వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం తగు చర్యలు తీసుకొని ఈ యొక్క సిబ్బందిని రిక్రూట్మెంట్ చేసి రైతులకు భూసార పరీక్షలు చేసేలా చేయాలని మేము రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా చూసుకుంటే సంవత్సరానికి ఒక డిసెంబర్ మే నెలలో మాత్రమే భూసార కేంద్రం పరీక్షలు నిర్వహించడానికి చాలా అనువైన సమయం. ఆ సమయంలోనే రైతులు ఒక నెల విరామ సమయం ఉంటుంది. ఆ సమయంలో మాత్రమే భూసార కేంద్రం నిర్వహించడానికి చాలా అనువైన సమయం. దానిని తక్షణమే నిర్వహించి ఈ యొక్క రైతులకు ఏ ఒక్క ఏ భూసార పరీక్ష.
చెప్పడం జరుగుతుంది. అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు రెండు లక్షల రుణమాఫీ చేసినట్లయితే మేమే మీకు బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో పాలాభిషేక పాలాభిషేకం చేస్తామని తెలియజేస్తున్నాము. లేకపోతే మీరు రైతన్నలకు బేషరతుగా డిమాండ్ బేషరతుగా క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, అదేవిధంగా చూస్తే మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పన్నెండు కావస్తుంది. రైతు భరోసా ఆనాడు మాజీ సీఎం కేసీఆర్ గారు పదివేల రూపాయలు ఇస్తే మేము పదివేలు పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి మీరు ఆ మీరు ఆ రోజు తెలపడం వలన రైతులు నమ్మి పదిహేను వేల రూపాయలు ఇస్తారని చెప్పేసి నమ్మడం జరిగింది. కానీ ఇప్పటికి కూడా పది మాసాలు అవుతున్నా కానీ మీరు రైతు భ రైతు భరోసా నిధులు జమలేకపోయారు. అదేవిధంగా చూస్తే రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఈ విధంగా ఎన్నో మోసపూరితమైన హామీలు ఇచ్చిన మీరు రైతులను నట్టింట ముంచడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మీకు స్థానిక సంస్థ ఎన్నికలలో ఖచ్చితంగా మీ కాంగ్రెస్ పార్టీని బొందబెడతారని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం, ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.